నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
సూఫీ సేవా సదన్ ట్రస్ట్ మరియు తెలుగుదేశం పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. సూఫీ సేవా సదన్ చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మైనారిటీ సెల్ షేక్ మొహమ్మద్ ఫైజాన్ గారి గౌరవ పిలుపు మేరకు ముఖ్య అతిథిగా విజయవాడ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ కేశినేని శివనాథ్ (చిన్ని) గారు పాల్గొన్నారు. గౌరవ అతిథిగా రాష్ట్ర కమిటీ చైర్మన్ షేక్ హసన్ బాషా గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.